హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అక్కడ నుండి పోస్తున్నా. నేను నైట్ మా పెద్ద పాప బర్త్డే వ్లాగ్ పెట్టాను, చూసారు అందరూ? ఎలా ఉంది? బాగుందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది, అంతా రెడీ చేసేసాను. అగు నేను ఇట్లా తిరుగుతా దిగు.
నా డ్రెస్
అందరూ మా మా అమ్మాయి హ్యాపీ బర్త్డే చెప్పండి, అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
కామెంట్లో Thank you చెప్పు, thank నా డ్రెస్ ఎలా అన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అట్లే తల్లి, తల్లి అట్లే
Thank you అని చెప్పు,
కొంచెం వెనక్కి వెళ్తే కనపడుతుంది. సరే నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, అక్కడే ఉండు. నైట్ వ్లాగ్ చూసారు, ఎంతమందికి నచ్చిందండి?
Thank you చెప్పు, నిషి హ్యాపీ బర్త్డే చెప్తాను.
అమ్మో, నేను మా పెద్దమ్మాయి మ్యాచింగ్ వేసుకున్నాం, మా బుడ్డదన వాళ్ళ డాడీ మ్యాచింగ్ వేసుకున్నారు, అనుకోకుండా వేసుకున్నారు.
Thank you friends. అవును, అయితే ముందు చేతిలో కూర్చోవా నేను?
అవునా? బర్త్డే ఒకరిదైతే ఒకరి హడావుడి ఎక్కువ అయిపోయిందండి.
నా బర్త్డే
అట్లే అక్కడ అనేసి అక్కడి నుంచి డ్రెస్ చూపిద్దాం, తప్పుకున్నాను.
నా బర్త్డే ఏంటి? నా బర్త్డే మమ్మీ, నా బర్త్డే ఉంటే ఆ పిల్ల ఆ పిల్ల కోన్ పెట్టుకొని, ఎల్లు పాల్స్ పెట్టుకొని, పట్టీలు పెట్టుకొని, కొత్త గౌన్ వేసుకొని, చక్కగా పూలు పెట్టుకొని, కొత్త రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని, కొత్త
చిన్నపిల్ల కదా పాపం, బుడ్డది కదా అక్క తల్లి.
ఎవరండి మధ్య చూడు,
కిప్పులు పెట్టుకొని.
సరేలే, పెద్ద
ఎవరు మధ్య చూడు
నువ్వే ఫస్ట్ వెయిట్ చేస్తావు.
అక్కే పెద్ద హైట్ చూస్తుంది.
ఇక్కడ నేను
బయటకు వెళ్తున్నామండి, కేక్ కటింగ్ ఉంది ఇప్పుడు ఇక్కడ. కేక్ కటింగ్ చేసుకొని బయటికి రెస్టారెంట్కి వెళ్తాము.
మా మా మా
అలాగే అక్కడ బీచ్ దాకా తీసుకెళ్దామని పిల్లల్ని చాలా రోజులు అయింది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే ఇంకెక్కడికి వెళ్ళేది లేదు.
మమ్మీ
ఒక్కరోజు రెండు రోజులు హాలిడే ఇస్తే ఎక్కడికి వెళ్ళాం, ఏదైనా టెన్ డేస్ ఇస్తే ఎక్కడికైనా వెళ్తాం. కానీ ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతుందిగా, ఇంకా అయిపోయింది, క్లోజ్.
మా మా మా
మీ అల్లరంతా క్లోజ్. ఇంకా
అది కేక్
బర్త్డే క్యాప్స్ ఇదిగో మొహాన్ని రాసేస్తా.
ఇప్పుడు పెట్టుకోకూడదు, ఇప్పుడు పెట్టుకోకూడదు, కేక్ కట్ చేసేటప్పుడు పెట్టుకోవాలి.
ఇదిగండి హ్యాపీ బర్త్డే అన్ని అన్ని దీనిపైన మేము కొనుక్కున్నా.
ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా దగ్గరుండి కొనిచ్చుకున్నారని. ఇప్పుడు కాదు, ఉండు. సి
Happy birthday to you, కాదు, ఒక వీడియో
cake cutting అప్పుడు పెట్టుకుందా, జుట్టు అంతా పోయింది.
చూసాం
చూసాము చేసి పుట్టినరోజు అప్పుడు.
గొంతు పోతుంది ఇట్రా ఇల్లరా.
Happy birthday Karen one, happy birthday to you. Happy birthday song కూడా పెడతాను నేను.
సరే హ్యాపీ బర్త్డే సాంగ్ పాడు అక్క కోసం.
హ్యాపీ బర్త్డే తల్లల, హ్యాపీ బర్త్డే తల్లల, హ్యాపీ బర్త్డే టాలల, he wish you happy birthday, he wish you happy birthday, may God bless you టలలలల, may God bless you టాలల, he wish you happy birthday, he wish you happy birthday, may God bless you టలలలల, may God bless you టాలలల, he wish you happy birthday, he wish you happy How many years?
స్కూల్లో ఎలా పాడతారో అలా పాడాలి నువ్వు. ఆగు కాదా? అవునయ్యా,
Nine years.
Nine years.
One, two, three, four, five, six, seven, eight, nine.
nine అయిపోయింది. హ్యాపీ బర్త్డే చెప్పు, కిస్ పెట్టు అక్కకి.
మా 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 మిస్ మా పెట్టి పుట్టినరోజైనా మా స్కూల్లో మేడం
హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇలానే పాడిస్తారు.
అదే పాట నేర్పిస్తుంది.
ఏ మేడం నేర్పించింది నీకు ఈ సాంగ్?
Ritu summer.
మాకేమో Keerthi ma'am.
Thank you ma'am.
అసలు అక్క kiss పెట్టి హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you ma'am.
Happy birthday. One second. Happy birthday.
Thank you చెల్లి.
నన్ను ఎత్తుకోవా?
నిన్ను నిన్ను ఈ ఈ డ్రెస్సులు ఎత్తుకోవాలా?
నిన్ను ఎత్తుకుంటా, నిన్ను ఎత్తుకుంటా.
ఏ వద్దులే వద్దులే, సరే వద్దులే, కానీ వద్దు పడిపోతారు.
అబ్బో అబ్బో అబ్బో, నిన్ను ఎత్తుకుంటా, నిన్ను ఎత్తుకుంటా.
ఎప్పుడన్నా ఒక్కసారే ఈ ప్రేమ ఉంటుంది, మళ్ళీ కాసేపట్లో కొట్టుకుంటారు. అంత దొంగ నాటకాలు.
కాదు కాదు, ఈ ప్రేమ అంటే ఎందుకు చూపిస్తున్నా తెలుసా?
సరే కేక్ కటింగ్ అప్పుడు చూపిద్దాంలే, కానీ బాయ్ చెప్పండి.
ఫస్ట్ కేక్ ముక్క పెట్టాలని ఆ పిల్లకి, అందుకన్నా ప్రేమ చూపిస్తుంది ఫ్రెండ్స్.
అప్పుడే గొడవ స్టార్ట్ అయింది కదా వీళ్ళకి. సరే ఆగు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. చున్నీ సరిగ్గా వేసుకో, పైకి వేసు, పై పైకి లాగేసా డిజైన్ అంతా.
చూసరి
Happy birthday to you. Happy birthday.
దా ముందుకు రా.
Happy birthday, Garen one. Happy birthday to you. Happy birthday, Garen one.
సరేనండి, కేక్ కటింగ్ చేసేటప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్ దగ్గర అవన్నీ చిన్న చిన్న బిట్స్ తీసి దీంట్లో యాడ్ చేసి పెడతాను, చూడండి అందరూ.
మే చూసావా నేను ఎలా పెడతాను డిజైన్?
కొడుతున్నాడా? చూడరా బై.
రైస్ తింటున్నా.
అవునా? లస్సీ బాగుందా? చిన్నగా చిన్నగా. ఏయ్ చూసుకోరా, రామాపురం బీచ్కి వచ్చి బాపట్ల బీచ్ అంటున్నావు. బీచ్లన్నీ అలాగే ఉంటాయిలే.
డ్రెస్ తీసి మునిగిద్దంట.
హాయ్
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా పొట్టు
అవునా, చాలేదే. ఏమండి ఇవి బాగున్నాయి కదా.
పడేసి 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 కింద పడేసి.
క్రిస్మస్. హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసారా?
పిల్లకి పైన ఉయ్యాల కడదామని తీసుకుందాం అనుకున్నాం కానీ పిల్లకి ఇవి కాదు, ఆహా ఇవి కూడా కాదు, ఆమెకు సౌండ్ వచ్చేవి కావాలి.
మిస్సి మిస్సి చూసావా? చూసా
అవి వేరే ఇట్లుంటాయి.
ఎందుకమ్మా సౌండ్ వచ్చేవి ఉంటే
మీ చెప్పులు బాగున్నాయా చూద్దామా? చెప్పులు చూద్దామా?
డాడీ డాడీ
బాగున్నాయి చెప్పులు, కానీ నా సైజు లేవు ఆడ. సైజులు దొరక్క తీసుకోలే.
మమ్మీ
అన్న నచ్చలేదా?
మా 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 పా మా పాపకి ఇది కొనుమా.
వద్దులే, పక్కకి రా, పక్కకి రా.
కాదు చూసి బాగున్నాయి.
బాబా
వదిలేతాను.
అడ్లే అడ్లే ఇవాళ
ఇది బాగోడు, ఇది మోగుంటుంది పాపకి. మెస్సి పాపకి ఇది మోగుంటుంది.
మా
ఏమండి, ఇవి బాగున్నాయి కదా.
బాగుంది.
చీర పెడదామంటే పడేసిద్దేమో అని.
పడేసి పడేసి పడేసి
Christmas. Hi friends, ఇది చూసారా?
పిల్లకి పైన ఉయ్యాల కడదామని తీసుకుందాం అనుకున్నాం కానీ పిల్లకి ఇవి కాదు, ఆహా, ఇవి కూడా కాదు, ఆమెకు సౌండ్ వచ్చేవి కావాలి.
మెస్సి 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 చూసావా? చూసా చూసా చూసా.
అవి వేరే ఇట్లుంటాయి.
ఎందుకమ్మా సౌండ్ వచ్చే ఉంటే
మీ చెప్పులు బాగున్నాయి, చూద్దామా?
ఉమ్.
చెప్పులు చూద్దామా?
డాడీ డాడీ
బాగున్నాయి చెప్పులు, కానీ నా సైజు లేవు ఆడ. సైజులు దొరక్క తీసుకోలే.
మమ్మీ.